Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much. Thank you universe. Law of అట్రాక్షన్ని ఉపయోగించి చాలామంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క టెక్నిక్స్ని మామూలు టైంలో కంటే బ్రహ్మ ముహూర్తంలో చేస్తే, లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క టెక్నిక్స్ అంటే మెడిటేషన్ అవ్వచ్చు, ఎఫర్మేషన్ అవ్వచ్చు, విజువలేషన్ అవ్వచ్చు. ఇది బ్రహ్మ ముహూర్తంలో చేస్తే కనుక చాలా మంచి రిజల్ట్స్ వస్తుంది అని మీరు ఆల్రెడీ వినే ఉంటారు. అది ఎలా వస్తుంది ఏంటి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. Thank you universe. నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, రిలేషన్షిప్స్ ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా ఏ విధమైన ఆరోగ్య సమస్యలైనా సరే నిజంగా పోగొట్టుకోవచ్చా అని చాలామందికి డౌట్ ఉండే ఉంటుంది. చాలామంది ఇది రియల్ అని నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే చాలామంది డౌట్ పడేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక నిజం, ఒక అద్భుతం. దీనిని పర్ఫెక్ట్గా అప్లై చేయగలిగితే, అప్లై చేస్తే అద్భుతమైన రిజల్ట్స్ చూస్తారు. అది కూడా బ్రహ్మ ముహూర్తంలో చేసిన వాళ్ళకి ఇంకా రిజల్ట్ అనేది చాలా ఎర్లీగా అద్భుతంగా వస్తుంది. ఇది నిజం, నమ్మండి. నిజంగా బ్రహ్మ ముహూర్తంలో గనక ఎఫర్మేషన్స్, మెడిటేషన్ అనేది చేస్తే చాలా వేగంగా యూనివర్స్తో కనెక్ట్ అవ్వచ్చు. అసలు నిజంగా బ్రహ్మ ముహూర్తానికి యూనివర్స్కి ఉన్న లింక్ ఏమిటి అనేది ఈ వీడియోలో చూద్దాం. దీనిని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను, జాగ్రత్తగా చివరి వరకు వినండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎక్కడికైనా వేరే ఊరు వెళ్ళాలి అని అనుకోండి. అది ఎర్లీ మార్నింగ్ బయలుదేరారు, ఫోర్ ఓ క్లాక్కో ఫోర్ థర్టీకో ఎర్లీ మార్నింగ్ బయలుదేరారు. అప్పుడు ట్రాఫిక్ ఏమి ఉండదు, చాలా ఎర్లీగా వెళ్ళిపోతారు, ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. మీ ఆలోచనలు కూడా చాలా ప్రశాంతంగా ఉంటాయి. అనుకున్న టైంకి ఎప్పుడు వెళ్ళేదానికంటే చాలా ఎర్లీగా వెళ్ళిపోతారు. ఎటువంటి ట్రాఫిక్ డిస్టర్బెన్స్ ఉండదు, ఎటువంటి అదర్ సౌండ్ డిస్టర్బెన్సెస్ ఉండవు. చాలా కూల్గా జర్నీ అయిపోతుంది, చాలా హ్యాపీగా ప్రశాంతంగా రీచ్ అవుతారు. అదే గనక మీరు ఓ ఎయిట్ ఓ క్లాక్కో నైన్ ఓ క్లాక్కో మార్నింగ్ బయలుదేరారనుకోండి, అదే ఊరికి ఎక్కడికైతే మీరు వెళ్ళాలనుకుంటున్నారో అదే ప్లేస్కి ఎయిట్ ఓ క్లాక్కో నైన్ ఓ క్లాక్కో బయలుదేరారు. అప్పుడు ఏమవుతుంది, ట్రాఫిక్ ఉంటుంది, ఈ ట్రాఫిక్ ఉండడం వల్ల మీ ఆలోచనలన్నీ ఎలా ఉంటాయంటే, అరే సిగ్నల్ పడింది, అమ్మో టైంకి వెళ్తామో లేదో, ఇంకా ట్రాఫిక్ వాళ్ళు ఆపుతున్నారు, మనం హెల్మెట్ పెట్టుకున్నామో లేదో, మన దగ్గర లైసెన్స్ ఉంది, ఇవన్నీ చెక్ చేస్తారేమో, ఇలాంటి వేరే వేరే ఆలోచనలు వస్తూనే ఉంటాయి. పైగా ఎర్లీ మార్నింగ్ వెళ్ళినప్పుడు గంట పెడితే ఎయిట్ ఓ క్లాక్కి కొంచెం లేటుగా బయలుదేరినప్పుడు ఏంటంటే అది వన్ అండ్ హాఫ్ అవర్ అవ్వచ్చు, టూ అవర్స్ అవ్వచ్చు, అంటే లేటు కూడా అవుతుంది. ఇప్పుడు చూడండి, మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి నైన్ ఓ క్లాక్కి వెళ్ళిన దానికంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ ఆ టైంకి ఎర్లీ మార్నింగ్ బయలుదేరినప్పుడు అనుకున్న ప్లేస్కి చాలా ప్లెజెంట్గా తక్కువ టైంలో ఎలా రీచ్ అవుతామో, అలాగే బ్రహ్మ ముహూర్తం అంటే ఎర్లీ మార్నింగ్ అన్ని రకాలుగా ప్రశాంతంగా ఉన్న టైం, కాస్మిక్ ఎనర్జీ ఎక్కువగా ఉండే టైం. ఈ టైంలో గనక మీరు కోరిన కోరికలు మీరు క్రియేట్ చేసుకుని ఏవైతే విజువలైజేషన్ చేసుకుంటారో, ఏవైతే మీ మనసులో అనుకుంటారో, మెడిటేషన్ ద్వారా మీరు ఏవైతే కోరుకుంటారో అవన్నీ కూడా యూనివర్స్కి చాలా వేగంగా రీచ్ అవుతుంది. అలాంటి టైంలో చేసే ఎఫర్మేషన్స్, మెడిటేషన్ అనేది చాలా బాగా వర్కౌట్ అయ్యి ఎర్లీగా మీకు మంచి రిజల్ట్స్ ఇస్తుందన్నమాట. మనము ఏమైతే కావాలనుకుంటున్నామో, మనకి ఏవైతే కోరికలు ఉన్నాయో యూనివర్స్కి చాలా తొందరగా పంపించడానికి వీలుంటుంది ఈ బ్రహ్మముహూర్తం టైంలో. ఎందుకంటే సింపుల్గా చెప్పాలంటే దారిలో ఎక్కడ ట్రాఫిక్ లేదు, అంతా క్లియర్గా ఉంటుంది ఆ టైంలో. ఆ టైంలో మన సబ్కాన్షియస్ మైండ్ కూడా చాలా ప్లెజెంట్గా, చాలా యాక్టివ్గా ఉంటూ మన కోరిన కోరికలని చాలా వేగంగా యూనివర్స్లోకి రీచ్ అయ్యేటట్టు చేస్తుందన్నమాట. దాని ఫలితమే మన కోరికని చాలా వేగంగా పొందగలం. ఎప్పుడు బ్రహ్మముహూర్తంలో చేసిన ఎఫర్మేషన్స్ అనేవి చాలా ఎర్లీగా రీచ్ అవుతాయి అన్నమాట. అంటే బ్రహ్మముహూర్తానికి అంత పవర్ ఉంది, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకే చాలామంది చెప్తారు మెడిటేషన్ అనేది బ్రహ్మ ముహూర్తంలో చెయ్యాలి. ఎట్లా అంటే త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి ఫైవ్ థర్టీ మధ్యలో, మార్నింగ్ త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి ఫైవ్ థర్టీ మధ్యలో బ్రహ్మ ముహూర్తంలో చెయ్యాలి. కనీసం ఫోర్ థర్టీకి లేదంటే కనీసం ఫైవ్ ఓ క్లాక్కి లేచి మీ ఎఫర్మేషన్స్ని మంచి పాజిటివ్ ఎఫర్మేషన్ చెప్పుకోవడం, అలాగే మెడిటేషన్ చేయడం.
కనీసం five to ten minutes meditation, శ్వాస మీద ధ్యాస పెట్టడం. చాలామంది శ్వాస మీద ధ్యాస పెట్టడం అంటే బ్రీత్ తీసుకోవడం, వదలడం అనుకుంటారు. అదే కాకుండా శ్వాస మీద ధ్యాస పెట్టడం అంటే మీరు బ్రీత్ తీసుకుంటున్నప్పుడు లోపలికి ఎట్లా వెళ్తుంది, అలాగే మీరు బ్రీత్ బయటికి రిలీజ్ చేస్తున్నప్పుడు, శ్వాసను బయటికి రిలీజ్ చేస్తున్నప్పుడు అది ఎలా బయటికి వస్తుంది అనేది కూడా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. దానినే శ్వాస మీద ధ్యాస అంటారు. బ్రహ్మముహూర్త కాలంలో యూనివర్సల్ ఎనర్జీ అనేది చాలా అధికంగా ఉండి కోరిన కోరికలు చాలా ఎర్లీగా నెరవేరుతాయి. అందుకే చూడండి, చిన్నప్పుడు పెద్దవాళ్ళు పిల్లల్ని ఫోర్ థర్టీకి ఫోర్ ఓ క్లాక్కి ఎర్లీ మార్నింగ్ లేచి చదవమని చెప్పేటోళ్ళు. ఇది మీరందరూ ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. ఎందుకు అలాగా అంటే అది బ్రహ్మముహూర్త కాలం. మేబీ పెద్దవాళ్ళకి అది బ్రహ్మముహూర్త కాలం అని తెలియకపోవచ్చేమో, కానీ తెల్లవారుజామున చదివితే మైండ్లోకి చాలా వేగంగా వెళ్ళి అది ఎక్కువ రోజులు గుర్తుంటుంది అని వాళ్ళ నమ్మకం. కానీ ఆ టైంలో ప్లెసెంట్గా యూనివర్సల్ ఎనర్జీ చాలా ఎక్కువగా ఉండి చదివింది నిజంగా గుర్తుంటుంది. ఆ టైంలో పెట్టిన ఎఫర్ట్స్ తక్కువైనా సరే ఎక్కువ కాలం ఎక్కువ రిజల్ట్ ఇస్తుందన్నమాట. అందుకే ఎర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో నిద్ర లేచినప్పుడు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్, ఎఫర్మేషన్స్ అనేవి మన బాడీకి ఒక మంచి రీఛార్జ్ లాగా ఇచ్చి అది ఆ డే అంతా సూపర్గా పనిచేయడానికి మనకు చాలా సహాయపడతాయి అన్నమాట. అందుకే చాలామంది చెప్తారు, బ్రహ్మ ముహూర్తంలో చేసే అఫర్మేషన్స్, మెడిటేషన్ అనేవి మీకు మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి ఉపయోగపడతాయి. యూనివర్స్ని చాలా వేగంగా రీచ్ అవుతాయి, మీ గోల్స్ని చాలా వేగంగా రీచ్ అవ్వడానికి సహాయపడతాయి. నిజంగా బ్రహ్మముహూర్తంలో లేవడం అనేది ఒక మంచి విషయం అయితే, మరి ఆ లేచినప్పుడు, బ్రహ్మముహూర్తంలో లేచినప్పుడు మనం ఆ టైంని ఎలా ఉపయోగిస్తున్నాం, మనకు కావలసిన గోల్స్ని, మన కోరికలని, మనం ఏదైతే ఏవైతే రీచ్ అవ్వాలనుకుంటున్నామో వాటిని ఒక క్లియర్గా మనకు మనం పాజిటివ్గా చెప్పుకోవడం, యూనివర్స్కి సబ్కాన్షియస్ మైండ్ ద్వారా పంపించడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే లేచాం బ్రహ్మముహూర్తంలో, బట్ ఆ టైంని ఎంత పర్ఫెక్ట్గా ఉపయోగించుకున్నాము అనేది కూడా ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. ఒకటి నిజమండి, బ్రహ్మ ముహూర్తంలో చెప్పుకున్న ఎఫర్మేషన్స్ అనేవి చాలా చాలా ఖచ్చితంగా జరుగుతాయి, జరిగి తీరుతాయి. ఇది పక్కా నిజం. Law of attraction, universal law ప్రకారం బ్రహ్మ ముహూర్తానికి ఉన్నంత పవర్ దేనికి లేదు.
ఇది గుర్తుపెట్టుకోండి. బ్రహ్మ ముహూర్తానికి లేవడానికి ట్రై చేయండి. మంచి పాజిటివ్ ఎఫర్మేషన్స్తో, మంచి మెడిటేషన్తో, శ్వాస మీద ధ్యాసతో మీ రోజుని అద్భుతంగా మార్చుకోండి. అలాగే మీ భవిష్యత్తును కూడా, మీ కోరిన కోరికలను, మీకున్న కోరికలను తీర్చుకుంటూ మీ భవిష్యత్తును కూడా అద్భుతంగా మార్చుకోండి. నా పేరు వెంకట్. నేను law of attraction money mantra కోచ్ని. ఎవరైనా సరే మన క్లాసులో జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మా ఛానల్ని చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ thank you so much. అలాగే ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.